పార్లమెంటులో నాలుగో రోజు కూడా వాయిదాల పర్వం కొనసాగింది. ఆరంభంలోనే ఉభయ సభలు రేపటికి వాయిదా పడ్డాయి. ఉదయం పదకొండు గంటలకు లోక్సభ ప్రారంభం కాగానే స్పీకర్ ఓం బిర్లా ఉప ఎన్నికల్లో గెలుపొందిన ప్రియాంక గాంధీ, రవీంద్ర వసంతరావు చవాన్లతో ప్రమాణం చేయించారు. అనంతరం విపక్ష సభ్యులు తమ స్థానాల నుంచి లేచి అదానీ లంచాల వ్యవహారంతో పాటు ఇతర అంశాలపై చర్చ చేపట్టాలని డిమాండ్ చేశారు. మరికొందరు ఎంపీలు వెల్లోకి దూసుకెళ్లారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. లోక్సభ కార్యక్రమాలకు అంతరాయం కలగడంతో స్పీకర్ ఓం బిర్లా సభను మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు వాయిదా వేశారు. ఆ తర్వాత మళ్లీ సమావేశమైన పరిస్థితిలో మార్పు లేకపోవడంతో లోక్సభను రేపటికి వాయిదా వేశారు. రాజ్యసభలోనూ అదే పరిస్థితి నెలకొంది. ఉదయం సమావేశం కాగానే చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ వివిధ అంశాలపై విపక్ష సభ్యులు ఇచ్చిన వాయిదా తీర్మానాలను తిరస్కరిస్తున్నట్లు ప్రకటించారు. దీంతో ప్రతిపక్ష ఎంపీలు ఆందోళనకు దిగారు. అదానీ లంచాల వ్యవహారంతో పాటు ఇతర అంశాలపై చర్చ జరపాలని నినాదాలు చేశారు. దీంతో రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ తొలుత పన్నెండు గంటల వరకు సభను వాయిదా వేశారు. ఆ తర్వాత తిరిగి సమావేశమైన పరిస్థితిలో ఏమాత్రం మార్పు లేకపోవడంతో రాజ్యసభను రేపటికి వాయిదా వేశారు.